శ్రీమాత్రే నమః. మనకు Karthika masam లో కూడా నాగుల పంచమి అనేది వస్తుంది కదండి. అది ఎప్పుడు వచ్చిందంటే మనకు 25వ తారీఖు శనివారం రోజున మనకు నాగుల పంచమి అనేది వచ్చిందండి. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే చాలా మంచిదండి. మనకు నాగదోషము, కాలసర్పదోషము, కుజదోషము, సంతానం కాకపోయినా, పెళ్లి కాకపోయినా, ఆర్థిక అభివృద్ధి కాకపోయినా, ఎటువంటి ఇబ్బందులున్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు కదండి. మంగళవారంలోను, షష్ఠి రోజును, అలాగే ఇలా ప్రత్యేక రోజులలో అంటే ఇలా నాగుల పంచమి, నాగుల చవితి, ఇలా ప్రత్యేక రోజుల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తారు. మనకు ఇప్పుడు Karthika masam లో కూడా నాగుల పంచమి అనేది 25వ తారీఖు శనివారం అయితే వచ్చింది కదండి. ఈ సందర్భంగా Warangal district లోని ఊకల్ haveli లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తున్నారండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా, అంటే మనకు ఎటువంటి బాధలు, వివాహం కాకపోయినా, సంతానం కాకపోయినా, రుణ బాధలు, కాలసర్పదోషము, నాగదోషము, ఇలాంటి ఎటువంటి సమస్యలతో ఉన్న స్వామివారి పూజలో పాల్గొంటే అన్ని దోషాలు పోతాయని నమ్ముతారండి. అందుకే ఊకల్ haveli లో మనకు నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఎవరైనా సరే వచ్చి ఈ పూజలో అయితే పాల్గొనొచ్చండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. శ్రీమాత్రే నమః.